Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో కొన్ని నెలల పాటు నిల్వ ఉండే ఈ ఒక్క కారం పొడి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఎలాంటి బ్రేక్ఫాస్ట్లోకైనా, వేడివేడి అన్నంలోకైనా, ఎలాంటి వేపుల్లోకైనా ఈ ఒక్క కారం పొడి వేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకుందాం. ఈ పల్లీలు ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకు పల్లీ కారం పొడి అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో ఉన్న సిమ్లో ఉన్న పెట్టేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. పల్లీలు ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు, లైట్గా బ్రౌనిష్ కలర్ రావాలి. లోపల మాత్రం పల్లీలు వేగిపోవాలి, పైన మాత్రం మాడిపోకూడదు. సో అలా రావాలంటే మనం తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు నిదానంగా వేయించుకోవాలి. చూడండి, కలర్ లైట్గా చేంజ్ అవుతుంది. అప్పుడు దించేసుకుందాం. పల్లీలు కారం పొడి అనేది అస్సలు కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ ఒక్క కారం పొడి ఉంటే సరిపోతుంది. ఒక టూ స్పూన్స్ వేసుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఏ కర్రీ అవసరం లేదు. చాలామంది లైక్ చేస్తారు ఈ విధంగా. సో మీరు ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి. సో ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పది ఎండుమిర్చిని, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఇంకొద్దిసేపు వేయించుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. కొద్దిసేపు అంటే కొద్దిసేపే వేయించుకుందాం, ఏది ఎక్కువ మాడిపోకూడదు, అన్నీ పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ధనియాలు, అదేవిధంగా రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసుకుందాం. ఈ రెండు మస్ట్ అండ్ should అండి, కంపల్సరీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కారం పొడి అనేది. ఇప్పుడు ఇవి మరీ ఎక్కువ వేగక్కర్లేదు, జస్ట్ ఆ వేడి ప్యాన్లో వేసినామంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ముందుగా పల్లీలు వేసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి ఒక సైడ్కి వేసుకోండి. యాక్చువల్గా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ పల్లీలను సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి, ఈ ఎండుమిర్చి, కొబ్బరి వీటిని సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పల్లీలు అంతా పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది, లేకపోతే ఎక్కువ స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిసేపు చల్లారదిద్దాం వీటినంతా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ విధంగా వేసుకుందాం. పొట్టేమి వలచకుండా అలాగే వేసుకోండి, కొద్ది ఎక్కువగానే వేసుకోండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి కారం పొడి అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ మిర్చిని, కొబ్బరి, ఈ మిశ్రమాన్ని మాత్రమే వేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు అదే మిశ్రమంలోకి ఈ పల్లీలను కూడా వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకండి, టేస్ట్ ఉండదు. మనకి పల్లీలు అక్కడక్కడ కనిపించేలాగా, ఎలా పలుకులు పలుకులుగా ఉండేలాగా మనకి గ్రైండ్ చేసుకున్నామంటే అన్నంలో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ దోశకైతే పిల్లలు చాలా బాగా లైక్ చేస్తారు దోశ కారం అనేసి. ఈ విధంగా మనకి ఏమి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ ఒక్క కారం పొడి ఉంటే సరిపోతుంది మనకి. అన్నం తృప్తిగా తినేవచ్చు. ఎప్పుడు కర్రీలే తినాలంటే కూడా బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు ఈ విధంగా కారం వేసుకొని నెయ్యి వేసుకొని తినడంలో కూడా చాలా ఆనందంగా ఉంటుంది. జస్ట్ ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది సైడ్ డిష్కి. ఈ కారంతోనే మనం అన్నం అంతా తినేవచ్చు. ఇప్పుడు ఈ పొడిని కొద్దిగా చల్లారనిచ్చి టైట్గా ఉండే కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోండి. అట్లీస్టు ఆరు నెలల పాటు నిల్వ ఉండే ఈ కారం పొడి అస్సలు టేస్టు మారదు, స్మెల్ తగ్గదు, అంత బాగా ఉంటుంది. టైట్గా ఉండే కంటైనర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు, అవుట్ సైడే పెట్టేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ కారం పొడి అనేది సింపుల్గా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళైతే ఈ కారం పొడికి ఫ్యాన్స్ అయిపోతారు.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.